Hello guys, welcome back to our channel Pallavi vlogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సరే, టుడే టాపిక్లోకి వచ్చేద్దాం. నేనైతే ఇక్కడ బెండకాయలు కట్ చేస్తున్నానండి. బెండకాయలు కట్ చేస్తా వర్క్ అయితే వర్క్ చేసుకుంటూ నేనైతే వీడియో తీద్దామని అయితే ప్లాన్ అన్నమాట. అండ్ బయటకు వెళ్ళాల్సింది ఒకటి ఉండే, ఇక త్వరగా పిల్లలకి కూడా అన్నం పెట్టేసి ట్వెల్వ్ అయిపోతుందని చెప్పేసి త్వర త్వర త్వరగా కాయలు కట్ చేసి చేద్దామని అయితే అనుకుంటున్నా. సో ఇవాళ అయితే ఒక వీడియో తీద్దామని అయితే, అంటే నాకు చాలామంది అడుగుతున్నారు, ఒకే వీడియోకి అడగకుండా డౌట్స్ అక్కడక్కడ వీడియోస్కి అయితే డౌట్స్ అడుగుతున్నారు. నాకైతే ఎక్కువ మంది ఏం అడగరులేండి, ఒక పది పదిహేను మంది అలాగ అడుగుతారు అంతే. ఒక యాభై మంది వంద మంది అడిగినాటికైతే ఆన్సర్స్ ఇవ్వచ్చు అని అనుకోవచ్చు కదా. నేనైతే ప్రతి ఒక్క కామెంట్కి ఆన్సర్ ఇచ్చేస్తాను కాబట్టి ఇక్కడ కూడా నేను ఆన్సర్ ఇచ్చేస్తాను. ఒక పక్క వాయిస్ ఓవర్ ఇస్తే అంటే పిల్లలు అక్కడ అరుస్తూనే ఉన్నారు. పిల్లలు ఉంటే ఇంతే కదండి. సో ఇంకైతే నేను వీడియోలోకైతే వచ్చేస్తాను. చాలామంది నన్ను అయితే డౌట్స్ అడుగుతున్నారన్నమాట. మేడం మీకు మానిటైజేషన్ షార్ట్స్ వల్ల అయిందా అండ్ లాంగ్ వీడియోస్ వల్ల అయిందా అన్నారు. నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు అసలు subscribers four thousand four K మంది ఉన్నారు అండ్ ఇంత త్వరగా I mean oh two and half three మంత్స్లో మీకు మానిటైజేషన్ అసలు ఎలా అయ్యింది అని చెప్పేసి డౌట్ అన్నమాట. అవ్వకూడదా అవ్వకూడదా అని నాకు అంటే డౌట్ అన్నమాట, నాకు తెలీదు. అంటే ఒక్క వీడియో చాలని అంటారు కదా, నాకు కూడా అలానే అయ్యి ఉండొచ్చు మేబీ. అండ్ ఇంకోటి వచ్చేసి నాకు వాచ్ టైం వల్లే అయిందనమాట మానిటైజేషన్. నాకు షార్ట్స్ వల్ల అసలు ఏం కాలేదు. త్రీ మంత్స్లో టెన్ మిలియన్స్ దాటాలంటే నాకు తెలిసి కష్టమే, చేసే వాళ్ళందరికీ ఈజీ అయ్యి ఉండొచ్చు కానీ నా వల్ల అయితే కాలేదనమాట. నేనైతే వాచ్ టైం అనేది లాంగ్ వీడియోస్ వల్ల లైవ్స్ వల్ల అయితే చేసుకోగలిగాను. ఎక్కువ వీడియోస్ వల్ల, తక్కువ లైవ్ వల్ల అయితే జరిగిపోయింది నాకైతే. లైవ్ అప్పుడు కూడా కొంచెం ఇదిగానే స్లోగా వెళ్ళేది. స్లోగా అంటే ఒక ఫైవ్ కే టెన్ కే అలా వెళ్ళేది. ఇప్పుడు మరీ ఘోరం అనమాట. అండ్ వీడియోస్ బాగా వెళ్ళాయి. ఆ వీడియోస్లో నా వర్క్ వీడియో వెళ్ళింది, నాకు వాచ్ టైం అనేది గెయిన్ అయిపోయింది. సో షార్ట్స్ వల్ల నాకు కాల. సో ఈ డౌట్ అయితే క్లియర్ అయిపోయింది కదా. నెక్స్ట్ డౌట్ వచ్చేసి త్వరగా రీచ్ అవ్వకూడదా, I mean త్వరగా మానిటైజేషన్ అవ్వకూడదా? నాకైతే తెలియదు. అంటే కొంతమంది అడిగారు కాబట్టి చెప్తున్నా వాళ్ళ కోసం. సబ్స్క్రైబర్స్ ఇంతమంది ఉన్నారు అంతమంది ఉన్నారు అనేది అది సబ్ చేసుకునే వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది అన్నమాట, నాదేం లేదు. వీడియో నచ్చితే అండ్ మన ఛానలే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అండ్ కొంతమంది ఉంటారు ఏం లేకుండానే పెట్టేస్తారు, వాళ్ళకైతే ఊరినే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. అన్నీ యూజ్ అయ్యే కంటెంట్స్ పెట్టే వాళ్ళకైతే సబ్స్క్రైబ్ చేసుకోరు. అది నా తప్పైతే ఏం లేదు కదా. నాకు టూ కే ఉన్నప్పుడైతే మానిటైజేషన్ అయిపోయింది. అండ్ టూ టూ పాయింట్ ఫైవ్ కే ఉన్నప్పుడు మానిటైజేషన్ అయింది. ఇప్పుడు ఒక టూ మంత్స్ అయింది కదా మానిటైజేషన్ అయ్యి. సో నాకు ఫోర్ కే వచ్చారు. అండ్ నేను ఛానల్ పెట్టి కూడా ఫైవ్ మంత్స్ అయిందని చెప్పాను కదా, అలాగన్నమాట. సో అయ్యేది అవ్వంది అది మన చేతుల్లో ఉండదు, అంతా ఆడియన్స్ చేతిలోనే ఉంటుంది, వ్యూవర్స్ చేతిలోనే ఉంటుంది. వాళ్ళు చూస్తేనే నా లైవ్ అనేది రీచ్ అవుతుంది, వాళ్ళు చూస్తేనే నా వీడియోస్ రీచ్ అవుతాయి, వాళ్ళు చూస్తేనే నా ఛానల్ గ్రోత్ అయింది, మానిటైజేషన్ అనేది చేసుకోగలిగాను. అండ్ వాళ్ళకి ఉపయోగపడే వీడియో పెట్టుకున్నాను, అయ్యిందనమాట. దాంట్లో మీకు ఇంతమందే ఉన్నారు, మీకు ఇంత త్వరగా ఎలా అయిందనేది అనవసరం కదా, అది అది మనం చెప్పలేము. ఒక్కోసారి అసలు YouTube రూల్ ఏంటంటే వన్ కే సబ్స్క్రైబర్స్ ఉండాలి, ఫోర్ థౌజండ్ అవర్స్ కానీ టెన్ మిలియన్స్ వ్యూస్ కానీ ఉంటే మీకు పక్కా మానిటైజేషన్ అనేది అయిపోతుంది. అండ్ మనం యూజ్ అయ్యే కంటెంట్ పెట్టుకుంటే అండ్ అక్కడ ఇది ఉంది కానీ YouTube రూల్స్లో అలా ఉంది కానీ మనం చెప్పుకున్నంత మాత్రం కాదుగా. కొంతమందికి ఒక మూడు నెలలు పట్టచ్చు, కొంతమందికి ఆరు నెలలు పట్టచ్చు, కొంతమంది మూడు సంవత్సరాలైనా పట్టచ్చు. నేను YouTube లో అందరివి చూస్తూనే ఉంటాను కదా. సో అలాగా అయితే మీ డౌట్ కూడా క్లియర్ అయిందని అనుకుంటున్నాను. ఇంకొంతమంది ఏంటంటే ఇంకో పర్సన్ అడిగారన్నమాట, అండ్ మాది ఛానల్ అనేది గ్రోత్ అవ్వట్లేదు అని అన్నారు. ఛానల్ పెట్టగానే గ్రోత్ అనేది ఉండదు అన్నమాట. గ్రోతింగ్ అనేది మన ఫోన్ క్వాలిటీ ఒకటి, పిక్చర్ క్వాలిటీ ఒకటి ఉండాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వాయిస్ ఓవర్ కూడా బాగుండాలన్నమాట. నేను స్టార్టింగ్లో ఒక షార్ట్కి వాయిస్ ఓవర్ అనేది ఇచ్చాను. ఏం లేదు, దానికి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. బీరకాయ కర్రీ చేస్తున్నాను, బీరకాయ కర్రీ చేస్తే దానికి వాయిస్ ఓవర్ ఇచ్చాను. మా వారు ఏం చేస్తారు, నేనేం చేస్తాను, నేనేం కంటెంట్ పెడతాను అనేది అలాగే చెప్పాను. మేము ఎక్కడ ఉండేదని చెప్పేసాను. ఓన్లీ సిక్స్టీ సెకండ్స్కి ఆ షార్ట్కి ఆ షార్ట్ నచ్చి ఆ వాయిస్ ఓవర్ నచ్చేసి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఫైవ్ హండ్రెడ్ కాదులే, ఫోర్ పాయింట్ టూనో ఏమో ఎంతో సంథింగ్ ఉంది, ఫోర్ ఫిఫ్టీనో ఎంతోమంది ఉన్నారు, ఫోర్ ట్వంటీ అనుకుంటా. ఫైవ్ హండ్రెడ్ లోపు అయితే వచ్చేసారు. అట్ట మన వాయిస్ నచ్చేసి కొంతమంది వస్తారు, మన వీడియోస్ నచ్చి కొంతమంది వస్తారు, మన ఫేస్ నచ్చి కొంతమంది వస్తారు. ఒక్కొక్కరు మన ఛానలే నచ్చచ్చు. అండ్ ఇంకో పాయింట్ వచ్చేసి నేనేం చెప్పదలుచుకున్నానంటే, మీరు ఛానల్ పెట్టగానే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అని అయితే చెప్పకండి. ఎందుకంటే మనం చెప్పిన వాళ్ళకే మరి YouTube వాళ్ళకి ఎలా తెలుస్తుందో మనకైతే తెలియదు, కానీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి, ఆ పర్సన్స్కి ఫస్ట్ మన నోటిఫికేషన్ వెళ్తుందంట. అంటే నేను ఒక టెక్ ఛానల్లో చూశాను. అక్కడ వెళ్తే వాళ్ళు అనేది ఏం చేస్తారంటే ఆ ఛానల్ అనేది ఆ చూద్దాంలే తర్వాత, ఇప్పుడు పనిలో ఉన్నాం కదా అని చెప్పేసి స్కిప్ చేసేస్తారు. నోటిఫికేషన్ అనేది ఒక టెన్ టైమ్స్ దాకా వాళ్ళకి పంపించి చూస్తారు, చూస్తారా లేదా అని చెప్పేసి. సో వాళ్ళైతే చూడరు.
రిలేటివ్స్ అయితే పక్కా చూడరు, అంటే పడకపోతే చూస్తారు. ఎనిమీస్ అయితే పడే వాళ్ళైతే అది చూడొచ్చులే తర్వాత చూద్దామని స్కిప్ చేసేస్తే అక్కడ మన నోటిఫికేషన్ అనేది వెళ్ళదు. సో మన నోటిఫికేషన్స్ ఆగిపోవడానికి కారణం ఏంటంటే, నేను దీనికోసం ఒక వీడియో తీస్తానన్నాను కానీ ఈ డౌట్స్లో క్లియర్ చేసేద్దామని అయితే అనుకున్నాను. సో మన వీడియో నోటిఫికేషన్ పోవాలన్నా వాళ్ళు చూడాలి. స్టార్టింగ్ ఒక ఫైవ్ మెంబర్స్కి పంపిస్తారు, తర్వాత ఇంకో ఫైవ్ మెంబర్స్కి అయితే మన నోటిఫికేషన్ వెళ్తుంది. మన నోటిఫికేషన్ కనుక వాళ్ళు ఎవరైనా స్కిప్ చేశారు అంటే నెక్స్ట్ టైం వాళ్ళకి మన నోటిఫికేషన్ పోదు. సో అలాగే నా ఛానల్ కూడా ప్రెజెంట్ అలానే ఉంది. మా రిలేటివ్స్కో తెలిసిన వాళ్ళకి ఫ్రెండ్స్కి ఇలా వెళ్తుందో నాకైతే తెలియదు. స్టార్టింగ్లో అందరూ వచ్చేసేవాళ్ళు, ఇప్పుడైతే నా నోటిఫికేషన్ పోవట్లేదు అంటున్నారు. వాళ్ళు ఏ పనిలో ఉన్న నోటిఫికేషన్ వాళ్ళకి వెళ్ళిన వెంటనే ఒకసారి ఆ వీడియో ఓపెన్ చేసి ఒక లైక్ కానీ ఒక కొంచెం చూసినా చాలు, వాళ్ళకి నెక్స్ట్ టైం అనేది నోటిఫికేషన్ వెళ్తుంది. లేదనుకోండి నోటిఫికేషన్ అనేది పోదు. సో వాళ్ళు స్కిప్ చేసినా సరే తర్వాత చూసారనుకోండి, అక్కడ నోటిఫికేషన్ పంపిన మెంబర్స్లో టెన్ మెంబర్స్లో వన్ కౌంట్ అయినా మనకి పడుతుంది. మినిమం ఫైవ్ మెంబర్స్ అయినా చూస్తే మన నోటిఫికేషన్స్ అనేవి పోతాయి అన్నమాట. సో నాకైతే నోటిఫికేషన్ ప్రాబ్లం అయితే ఇలా ఉందన్నమాట. మీరు కూడా దయచేసి ఇలా అయితే ఈ తప్పు అయితే ఎవరు చేయకండి. నేను ఏంటంటే ఛానల్ పెట్టిన వెంటనే అందరికీ చెప్పేసుకున్నా, అండ్ వాట్సాప్లో ఇన్స్టాలో అందరికీ షేర్ చేసుకున్నా, సబ్ చేసుకుంటారు, ఇలా చేసుకుంటారు, అలా చేస్తారు, ఫస్ట్ వీళ్ళే చూస్తారని అయితే అదంతా నా భ్రమ పొరపాటు అని అయితే నాకు తర్వాత అర్థమైంది. సో మీరైతే ఈ తప్పు అస్సలు చేయొద్దు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు వీడియోస్ అన్నీ పెట్టుకోండి. మీరు పెట్టుకున్నంత వెంటనే గ్రోత్ అనేది ఉండదు. ఒక వన్ మంత్ అవనండి, టూ మంత్స్ అవనండి, మన గ్రోత్ అనేది కనబడిద్ది. సో స్టార్టింగ్లో పెట్టగానే గ్రోతింగ్ అని అయితే ఉండదన్నమాట. లక్ ఉండాలి దానికి కూడా అని అంటారు. ఎవరికైనా సరే ఎంత లక్ ఉన్నా సరే ఇవాళ అవ్వచ్చు, రేపు అవ్వకపోవచ్చు కదండి. సో అలాగా ఒకప్పుడు నాకు గ్రోత్ అయింది, ఇప్పుడు అవ్వట్లేదు కదా. సో అలాగా ఇప్పుడు అవ్వట్లేదంటే అది మన తప్పు లేదు, నేను నోటిఫికేషన్ ప్రాబ్లం అని చెప్పాను కదా, అలా అయినా అయ్యి ఉండొచ్చు, లేకపోతే పైనుంచి YouTube రికమెండేషన్స్ ఆగిపోయినాయా మానిటైజేషన్ అయిన వాళ్ళకి అనేది నాకైతే తెలియదు. నేను ఇంకా తెలుసుకునే ప్లాన్లోనే ఉన్నాను, తెలుసుకునే ఇదిలో ఉన్నాను. అండ్ నేనైతే మరీ మరీ చెప్తున్నానండి, పని పాట లేక పని పాట లేక అంటున్నారు. నాకు ఆ విషయంలోనే కోపం వస్తుంది. మొన్న లైవ్ పెట్టానండి three days back. Three days back live పెడితే ఓ పర్సన్ వచ్చేసి, మీరు ఎనీ టైం లైవ్లోనే ఉంటారా, పని ఏం లేదా మీకు అనేసి అన్నారు. నాకు అసలు వ్యూస్ లేవు అప్పుడు లైవ్లో కూడా వ్యూస్ ఉండట్లేదు. నేను ఎనీ టైం లైవ్లో ఉంటున్నానంటే ఆ పర్సన్ ఎప్పుడు చూసారో నాకైతే తెలియదు అన్నమాట. అంటే నేను ఆఫ్టర్నూన్ ఒక టూ త్రీ అవర్స్ పెడుతున్నాను, నైట్ ఒక two three hours three hours పెడుతున్నాను, టోటల్ సిక్స్ అవర్స్ నేను లైవ్లో ఉంటున్నాను. మిగతా టైం వల్ల నేను పని చేసుకుంటున్నానుగా. అండ్ మీ భర్త నీకు లైవ్ పెడతానికి పర్మిషన్ ఇచ్చాడా అంట. ఏం మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. తెలుసుకొని మాట్లాడితే మంచిది. భర్త అనేది లైవ్కి పర్మిషన్ ఇవ్వకుండా ఎలా ఉంటారు చెప్పండి. సో ఆ పర్సన్ది ఎంకరేజ్మెంట్ లేనిదే నేనైతే రాలేను కదా. అలాగా మీ డౌట్స్ అన్నీ అయితే క్లారిఫై అయిపోయినాయి అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం డౌట్ లేకుండా నా కర్రీ అయితే అయిపోయింది. అండ్ పిల్లలకి భోజనం పెట్టేస్తున్నాను, నేను బయటకు వెళ్ళాలి కదా. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మళ్ళీ మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching, bye. And subscribe చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చాలామంది చేసుకోవట్లేదు, ప్లీజ్ మన ఛానల్ సబ్ చేసుకొని చూడండి. నా సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కువ ఉన్నారన్నమాట. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని ఒక ఆల్ సింబల్ గంట అయితే కొట్టేయండి, మీకైతే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లేకపోతే ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని కౌంట్ నాకు ఎక్కువ చూపిస్తుంది వ్యూవర్స్లో, నేను అందుకని అలా చెప్తున్నాను అన్నమాట. అంతకుమించి ఏం లేదు, నాకు కూడా సబ్స్క్రైబర్స్ అనే సపోర్ట్ కావాలి కదా, అలా చెప్తున్నాను. సబ్స్క్రైబర్స్ లేనిదే నేనేం ముందుకు వెళ్ళలేను కదా, మీ అందరి సపోర్ట్ ఉంటేనే నేను ముందుకైతే వెళ్ళగలుగుతాను. లేదంటే నా ఛానల్ పడిపోతుంది. ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ వాళ్ళు ఇలానే వస్తూ ఉంటారన్నమాట. ఓకేనా, బాయ్.